మంచి బంగారు హారం తీసుకెళ్లి హారం తయారు చేయించి కంసాల దగ్గరికి వెళ్ళి బంగారు హారం తయారు చేసి పంది మెడలో వేసామనుకోండి, ఉంచుకుంటుందా? పంది మెడలో మంచి బంగారు హారం కొన్నాం, కొని వేసామనుకోండి, ఉంచుకుంటుందా అది? ఏంటి నాకు ఇది అడ్డంగా దరిద్రంగా, ఏంటిది చిరాగ్గా నా మెడలో వేశారు అని చెప్పి దేనికో దానికి రాసుకుని గోడకో దేనికో రాసి మొత్తం అది ఊడిపోయేదాకా ఏమండి కింద పడేసి తొక్కేసి, ఎందుకంటే దానికి అది చిరాగ్గా ఉంటుంది, అసహ్యంగా ఉంటుంది. కాబట్టి ఎందుకంటే దాని విలువ పందికి తెలియదు కాబట్టి. ఎందుకు ఈ మాటలు మాట్లాడుతున్నాడు దేవుడు అంటే, మనం ఒక బుద్ధి లేని వాడికి, మూర్ఖుడికి ఏమాత్రం బుర్రకెక్కదండి. మనం చెప్పేలా ఉంటాయి, మంచి చెప్పిన వాడికి.